హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. prakruthi 888 ఛానల్కి స్వాగతం. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్కి అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము భావనా శక్తి బుక్ని రీడింగ్ చేసుకుంటున్నాం మాస్టర్స్. అందులో ఏంటి చెప్పారంటే, ఫస్ట్ పాయింట్, మనం ప్రతి ఒక్కరితోని కూడా ప్రేమతత్వంతో ఉండాలి. అంటే మాకు ప్రేమ తప్ప ఇంకే భావంతోనూ కూడా మనం ఉండకుండా ప్రతిరోజు ఉదయాన్నే మనలోని ఆ శక్తిని, ఆ ప్రేమ శక్తిని, ఆ ఆనంద శక్తిని, ఆ దివ్యత్వాన్ని మనలోనికి ఎప్పుడైతే ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ఆ ప్రేమతత్వముతో, ఆ చైతన్యంతో ఉంటామో ఆ రోజంతా కూడా అలాగే ఉంటాము. మరి ఎప్పుడైతే మనల్ని మనం ప్రేమించుకుంటూ అందరినీ ప్రేమిస్తూ ఉంటామో, ముందు మనల్ని మనం, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, అందరూ నాతో ప్రేమతో ఉంటున్నారు, నేను అందరితోని కూడా ప్రేమతో ఉంటున్నాను. అలా ఎప్పుడైతే మంచి వాక్యాలు చెప్పుకొని మన శరీరం తల భాగం నుంచి కాలిగోటి వరకు ఎప్పుడైతే ఆ ప్రేమతత్వంతో నిండిపోయి ఉంటామో మనకి ఆ విశ్వము, ఆ చూసే చూపు అంతా కూడా అన్నింటిలోనూ కూడా విజయము, మన జీవితాల్ని ఆనందమయం చేసుకోవచ్చు. అలా మనం చక్కగా మన ఊరిని, మన నగరాన్ని, మన దేశాన్ని, మన ప్రపంచాన్ని, విశ్వాన్ని ఆ ప్రేమతో నింపుకొని ముందు మనము ఆ ప్రేమతో నిండిపోయి మొత్తం అన్నిటికీ కూడా ఎప్పుడైతే ఆ ప్రేమతత్వాన్ని పంపిస్తూ ఉంటామో మనం అద్భుతంగా మన జీవితాల్ని ఆనందమయం చేసుకోవచ్చు అని ప్రేమతత్వం గురించి. రెండవది క్షమాతత్వం గురించి. అంటే ఎవరైతే మనము ప్రతి ఒక్కరిని కూడా ముందు నన్ను నేను క్షమించుకుంటున్నాను అని ఎప్పుడైతే మనల్ని మనం క్షమించుకుంటామో, no judgement, no complaint sir చెప్పారు అద్భుతంగా. అందరినీ కూడా మన దగ్గరే మనకి ఎవరైనా శత్రువు ఉన్నా సరే నేను క్షమించి వేస్తున్నాను. అలాగే మన అనారోగ్యాల్ని కూడా, మనకి ఏదైతే అనారోగ్యంగా ఉందో మనం దానికి కూడా చక్కగా నీ నుంచి నేను ఎన్నో పాఠాలు నేర్చుకున్నాను తల్లి అని చెప్పి దానికి కూడా క్షమాపణ చెప్పి, thank you చెప్పి, లవ్ you చెప్పి వదిలిపెట్టేయాలట. ఎప్పుడైతే అలా చేస్తామో మనలో ఉన్న అనారోగ్యాలన్నీ కూడా మటుమయమైపోతాయి. ప్రతి క్షణము ప్రతి ఒక్కరికి కూడా మనం ఎన్నో తెలిసి తెలియక గత జన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఎన్నో తప్పులు చేస్తుంటాము. మనం జ్ఞానంలోనికి రాలేనప్పుడు, వచ్చిన తర్వాత కూడా ఇంకా మనలో మార్పు రాలేనప్పుడు మనము ఎన్నో అనుకుంటాము నేనేమీ చేయలేదని, కానీ మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది మన భావన అన్నది. కాబట్టి అన్నిటికీ కూడా క్షమాపణ చెప్పుకుంటూ ఎప్పుడైతే మనల్ని మనం క్షమించుకుంటూ ఉంటామో మన జీవితము ఇంకా అద్భుతంగా మలుచుకోవచ్చు అన్న పాయింట్ గురించి మనం చెప్పుకున్నాము. ఇప్పుడు కృతజ్ఞతా భావం గురించి చదువుకుందాం మాస్టర్స్.
ఇది కూడా చాలా అద్భుతమైన శక్తివంతమైనగా మనకి పనిచేస్తూ ఉంటుందన్నమాట. కృతజ్ఞత చూపించడానికి ఈ సృష్టిలో మనకి, ఈ సృష్టి మనకి ఎన్నో విషయాలను ప్రసాదించింది. మరి ఆ సృష్టిలో ఏంటి మనకి, దేనికి మనం కృతజ్ఞత చెప్పాలి అంటే, మనకి జీవించడానికి శ్వాసను ప్రసాదించింది, మనము సంచరించడానికి సకల చరాచర సృష్టిని ప్రసాదించింది, మన అవసరాలు తీర్చుకోవడానికి పంచభూతాలన్నీ సృష్టించబడ్డాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. ఇంకా మనం నిత్య జీవితంలో ఎవరి పట్ల లేదా వేటి పట్ల కృతజ్ఞత ఉండాలో ఇంకా కూడా మనం తెలుసుకోవచ్చు. మరి భౌతిక శరీరాన్ని ప్రసాదించిన తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతగా ఉండాలి. మనకు ప్రాణశక్తిని మరి శ్వాసను ప్రసాదించిన దైవత్వం పట్ల కృతజ్ఞతగా ఉండాలి. మరి ఎన్నింటినో మనకి ప్రసాదిస్తున్న ఈ జీవితం పట్ల మనం కృతజ్ఞతా భావంతో ఉండాలి. అంటే మనకి ఏం చేస్తామంటే ఇవన్నీ ఉన్నాయి కానీ ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలని మనం ఇంకా దుఃఖమయం చేసుకుంటున్నాం మన జీవితాన్ని. మరి ఆహారం పట్ల అవని, మరి మన పంచభూతాల పట్ల, సూర్యచంద్ర పట్ల, మన ఇల్లు, మన ఉద్యోగం, మన సంచరించే ప్రదేశాలు, ఇవన్నిటికీ మనకున్న డబ్బుని, మనకున్న ఆరోగ్యానికి, ఇవన్నిటికీ మనం చక్కగా ఎప్పుడైతే కృతజ్ఞతా భావంతో ఉంటామో, <clears throat> మనం వాడే వాహనాలు అవని, మరి ఆ చిన్నపిల్లల బోసినవ్వులవని, ఇవన్నీ మనం ఉపయోగించే సామాన్లు, వస్తువులు, పనిముట్లు ఏవైతే వాటికి మనం అలా కృతజ్ఞత చెప్పుకుంటూ పోతామో చక్కగా మనం ఇంకా మన జీవితం అంతా అద్భుతము. ఆ కృతజ్ఞత భావంతో మునిగిపోవాలి ప్రతి ఒక్కడు కూడా, మానవులందరూ కూడాను. మరి అలాంటి వ్యక్తులు, అలాంటి సందర్భాలను కూడా మనం ఎప్పుడైతే చెప్పుకుంటామో ఆకర్షించుకుంటూ ఉంటాం. మనం కృతజ్ఞతా భావంతో అన్నిటికీ ఎలా అయితే కృతజ్ఞత చెప్తామో వాటిని ఆకర్షించుకుంటూ ఉంటాము. మరి <clears throat> అందుకే కృతజ్ఞత అన్నది ఎంతో శోచనీయంగా ఉన్నా సరే అది చక్కగా దానివల్ల మనం ఎంతో ఉన్నతంగా మన జీవితాల్ని మార్చుకోవచ్చు. ఇంకా <clears throat> దేనికి మనం కృతజ్ఞతా భావన స్వీకరిస్తే అది నీకు ఇంకా కావాలని సృష్టికి సందేశాలు అంటే ఎప్పుడైతే మనం కృతజ్ఞతా భావంతో ఉంటామో అవి ఇంకా నీకు కావాలి అని ఆ సృష్టి అర్థం చేసుకుంటుందట. అలా చక్కగా మనకి ఏదైతే అవసరం లేదో కూడా దానికి కూడా కృతజ్ఞత చెప్పుకుంటూ నాకు ఇంకా అది వద్దు అన్న సందేశాన్ని మనం దాని గురించి బాధపడ్డాం అనుకోండి, ఒక అనారోగ్యం గురించి బాధపడ్డాం అనుకోండి, బాధపడితే మళ్ళీ ఆ సృష్టి కన్ఫ్యూజ్ అవుతుందట, అసలు ఏం కావాలి ఇతనికి, ఆహా అయితే ఇది ఇతనికి ఆ దుఃఖమే కావాలేమో అని అనుకుంటూ ఉంటుందట. కాబట్టి మనం అలా కాకుండా దానికి కూడా కృతజ్ఞత, ప్రేమను, క్షమాపణలు చెప్పుకొని అన్ని వస్తువుల పట్ల కృతజ్ఞత ఇత్తో ఎప్పుడైతే ఉంటామో అవి మనకి వృద్ధి చెందుతూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మనకు ఉన్న శరీరం పట్ల, ఆరోగ్యం పట్ల సంపూర్ణ ఆరోగ్యము సిద్ధిస్తుంది వాటికి కృతజ్ఞత చెప్పుకుంటే.
అలాగే మన జీతం పట్ల, ఆస్తుల పట్ల, సంపదల పట్ల ఎప్పుడైతే మనం కృతజ్ఞత ఉంటామో అవన్నీ కూడా ఇంకా ఎక్కువ మనకి లభిస్తూ ఉంటాయి. మనం సాధిస్తున్న విజయాల పట్ల, మనకి ఎంతో సహాయ సహకారాలు అందించిన వ్యక్తుల పట్ల అవన్నీ మన సొంతం అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే కృతజ్ఞతా భావంతో ఉంటామో ఆ కృతజ్ఞతా భావం మనలో ఇంకా ఇంకా ఎక్కువ శక్తిని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ప్రతి చిన్న విషయం పట్ల, సృష్టి పట్ల కృతజ్ఞత ఉంటే మనకు కావలసినవన్నీ మనకి సమకూరుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఉనికి సర్వస్వం పట్ల మనం కృతజ్ఞతతో ఉందాము. మరి దానికి కూడా సాధన చెప్పారు. ఏంటి అంటే మనం ప్రొద్దున లేచిన వెంటనే కళ్ళు కూడా తెరవకుండానే ఆ రోజు రాత్రి అంతా సుఖనిద్రను ప్రసాదించిన మనం పడుకున్న ఆ మంచానికి, ఆ స్థలానికి కృతజ్ఞతలు చెప్పుకోమంటున్నారు. మరి భూమాతకి కృతజ్ఞతలు, మరి మన మానవ మనుగడకు మూలాధారమైన పంచభూతాలకు అంటే భూమి, నీరు, ఆకాశము, అగ్ని, ఇవన్నిటికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలట. మనం బ్రష్ చేస్తున్న బ్రష్కి, మన పళ్ళకి, అలాగే మన జీవితంలో మన శరీరంలో ఉన్న ప్రతి అవయవానికి కూడా, మన తల వెంట్రుకలకి, కళ్ళకు, కనురెప్పలకు, అన్నిటికీ, ప్రతి అణువుకి, కణాలకి కూడా, తల భాగము నుంచి కాలి గోటి వరకు కూడా మనం కృతజ్ఞతలు కృతజ్ఞతలు చెప్పుకుంటూ అదొక మంత్రములాగా చెప్పుకుంటూ ఉండాలట. అలా ఎప్పుడైతే మనం ప్రతి అణువులకి, కణాలకి కృతజ్ఞతలు చెప్పుకుంటామో అవి ఎంతో అద్భుతంగా, ఆరోగ్యంగా మనకి ఆనందంగా నాట్యం చేస్తూ ఉంటాయట. మన లోపల ఉన్న అణువులు, కణాలన్నీ కూడా మనం త్రాగే నీటికి, మనం తినే తిండికి, మన కుటుంబ సభ్యులకి, మన ఇంటిలో ఉన్న అన్ని గదులకి కూడా, మన ఇంట్లో ఉన్న వస్తువులకు కూడా, కంప్యూటర్, ఫ్రిడ్జు ఏవైతే ఉన్నాయో, మన పాలవాడికి, పని మనుషులకి, మరి స్త్రీ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా, ఎవ్వరికి కూడా వదలకుండా అందరికీ కూడా ఎప్పుడైతే ఈ కృతజ్ఞత భావాన్ని పంపిస్తామో మనం వాడే వాహనాలు కావని, అలా ప్రతి వస్తువుకి, ప్రతి పరిస్థితికి, మనకు లభించే ఆనందాలకి ఎప్పుడైతే కృతజ్ఞతలు చెప్పుకుంటామో అవి ఇంక మనకి అద్భుతం అన్నమాట. మన జీవితాన్ని క్షమాపణ, కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉండాలి. ఎప్పుడైతే అలా యద్భావం తద్భవతి, మరి అది ఆకర్షణ సిద్ధాంతం ప్రకారము ఆ రోజంతా నీకు అలాగే ఉంటుంది. ఆ రోజంతా చక్కగా మనం ఇంకా ఆనందాల్ని మూట కట్టుకుంటాము. ఇది ప్రాక్టీస్ చేయమంటున్నారు, మన జీవితంలోని సాధన చేయమని చెప్తున్నారనమాట.
అలాగే సంబంధ బాంధవ్యాల మీద కూడా మనం సాధన చేయాలి. అంటే మనం ఒకరిపై ఒకరు ప్రేమతో లేనప్పుడు వాళ్ళకి కృతజ్ఞత చెప్పుకోవడం, క్షమాపణ చెప్పుకోవటం. ఆ కృతజ్ఞత అన్నది ఎప్పుడైతే చెప్తామో ఆ సంబంధ బాంధవ్యాలన్నీ కూడా మరి వృద్ధి చెందుతాయి. మనకు ఉన్న ఈ సంబంధాలు, వ్యక్తులు, వస్తువులు, పరిస్థితులు, అనుభవాలు ఇవన్నిటికీ కూడా మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. ఏంటి అంటే మనం ఇక్కడ నాకు వ్యక్తితో సంబంధం చాలా సామరస్యంగా ఉన్నందుకు, ఆనందంగా ఉన్నందుకు కృతజ్ఞతతో ఉన్నాను, ఈ విధంగా చెప్పుకోమంటున్నారు. మరి నాకు ఈ జీవిత సర్వస్వంతోనూ సకల సృష్టితోనూ సంబంధ బాంధవ్యం చాలా సామరస్యంగా ఉన్నందుకు నేను ఎంతో ఆనందంగా ఉన్నాను. మరి విశ్వానికి కృతజ్ఞతలు, ఆర్థిక స్తోమతకు కృతజ్ఞతలు. మరి నాకు ఇంత డబ్బు ఉన్నందుకు ఆ విశ్వానికి నేను ఎంతో కృతజ్ఞతతో ఉంటున్నాను. ఇలా అనుకున్న మార్గాల నుండి, అనుకోని మార్గాల నుండి ఆ ధనము, సంపదలు, భోగాలు నాకు లభిస్తున్నందుకు నేను ఎంతో ఆనందంగా కృతజ్ఞతతో ఉంటున్నాను. ఇలా ఎందులైనా విజయం సాధించడానికి ఆ కృతజ్ఞత. మరి నేను ఎంతో జీవితంలో ఎన్నో విజయాలను సాధించినందుకు, ఎంతో ఆనందంగా ఉన్నందుకు ఆ ఆనందానికి కూడా కృతజ్ఞతలు. మరి నాకెంతో విజయం సాధించడానికి ప్రసాదించిన ఈ వాక్శక్తి, మన వాక్శక్తి, మన మనోశక్తులు, మన ఆలోచన, మన ఆత్మశక్తి, మన ధ్యాన శక్తి, జ్ఞాపక శక్తి, ఇలా అన్నింటికి కూడా మనము చక్కగా కృతజ్ఞతతో ఎప్పుడైతే ఉంటామో ఏదైనా సరే సాధించుకోవడానికి ఆ సృష్టి మనకి దైవత్వం పట్ల ప్రసాదించబడిన ఆ సంకల్ప శక్తి, నేనెంతో ఆనందంగా ఉన్నందుకు కూడా కృతజ్ఞతలు, కృతజ్ఞతలు అని మన హృదయాల్లో అది ఉచ్చరించుకుంటూనే ఉండాలట ప్రతి ఒక్కరం కూడా. మరి ఆధ్యాత్మిక జ్ఞానం పట్ల, ఆధ్యాత్మిక వేత్తల పట్ల కూడా మరి ఎంతటి జ్ఞానాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పత్రి సార్కి, మరి ఈ బుక్ను రాసిన మరి అరవింద్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి, వింటున్న ప్రతి ఒక్క ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. మరి సిద్ధులకి, జ్ఞాన పొంగవులకి, ఈ ప్రపంచానికి జ్ఞానాన్ని అందజేసి మరి వారు చేసిన బోధలను, రచించిన పుస్తకాలకు అన్నిటికీ కూడా కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. మరి ఈ జ్ఞానాన్ని మనం అప్పుడు మరింత ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాము. మరి కృతజ్ఞతా భావం అన్నది అత్యంత ప్రీతిపాత్రమైనదని లూయిస్ హెల్హే గారు గ్రహించారట. గ్రహించి చక్కగా ఏం చెప్పారంటే, ఇలా ఎంతమందో శాస్త్రవేత్తలు ఈ కృతజ్ఞత భావంతో ఉండడమే అత్యంత ముఖ్యమైన ఇంపార్టెంటు. మరి ఓం మనకి విష్ణు సహస్రనామాల్లో కూడా ఉంటుంది, ఓం కృతజ్ఞాయ నమః అని. భగవంతునికి ఇష్టమైనది కృతజ్ఞతతో ఉండటము. మరి మనకు వచ్చిన వాటికి మరి వస్తున్న వాటి పట్ల కృతజ్ఞతతో ఉండటము. మరి కల్కి భగవాన్ అదే చెప్తారట. ఈ కృతజ్ఞత భావన సాధన చేయడానికి మరి కుమారుడి జన్మదినాన్ని ప్రపంచ కృతజ్ఞతా దినోత్సవంగా ఆ కల్కి భగవాను జరుపుకుంటున్నారట. వరల్డ్ గ్రాటిట్యూడ్ డేగా జరుపుకుంటారట. మరి ఇప్పుడు మనం ఎన్ని విధాలుగా కృతజ్ఞత రాహిత్యంతో, అంటే మనకి ఈ జ్ఞానము లేనప్పుడు, ఈ బుక్ నాలెడ్జీ లేనప్పుడు మనం ఎలా ఉండేవాళ్ళము, ఎలా అంటే ఎలా మాట్లాడుకుంటామంటే మనం, నాకు ఈ జీవితం సరిపోదు, నాకు ఈ జీవితం ఎప్పుడు కూడా అనుకూలించదు, నా ఆరోగ్యం బాగాలేదు, నాకు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు ఏమీ కూడా బాగాలేవు, అసలు ఈ ప్రపంచం ఏంటో నాకు అర్థం కాదు, ఇలా మనం మాట్లాడుకుంటూ ఎంతో పెద్ద లిస్టుని కూడా మనం తయారు చేసుకుంటాం. మరి దాన్ని చక్కగా మనం అద్భుతంగా అన్నీ కూడా మన అనుకూలంగా ఉన్నట్లుగా మార్చి చూసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది. మనకు మనమే చెక్ చేసుకోవాలన్నమాట. మరి ఎప్పుడైతే చక్కగా ఫ్రెండ్స్ ఆ కృతజ్ఞత భావాన్ని సాధన చేసి మన జీవితంలో ఈ విధంగా మార్చుకుని చక్కగా చెప్పుకుంటామో, కృతజ్ఞత గురించి మళ్ళీ ఒక చిన్న మాట కూడా ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. మరి చిన్నపిల్లవాడు ఒక చాక్లెట్ ఇచ్చాడు అనుకోండి, దాన్ని ఏదో అలా మొహం చిట్లించుకొని అందుకొని ఇదేం చాక్లెట్ అని అనుకున్నాం అనుకో, ఇంత చీప్ చాక్లెట్ నేను ఎప్పుడూ తినలేదు అని అనుకుంటే ఆ పిల్లవాడు ఎప్పుడూ మీకు ఇవ్వడు. అదే ఆ చాక్లెట్ ఇచ్చేటప్పుడు మరి నాకు ఇచ్చినందుకు మురిసిపోయి ఆ చాక్లెట్ మనం తీసుకుంటే చక్కగా ఆ పిల్లవాడు ముద్దిచ్చి నీకు చక్కగా చాక్లెట్ అయితే నాకు చాలా ఇష్టమని మనం చెప్పాం అనుకోండి, ఆ అబ్బాయికి thanks చెప్పాం అనుకోండి, ఎంత ఆనందపడతాడు కదా. ఆ ప్రతిస్పందనకు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు కదా. మరి చాక్లెట్ ఒకటే కాదు, ఆ పిల్లవాడికి ఎవరేది ఇచ్చినా మీకు గుర్తుకు వస్తారు మీరే ఆ ఆనందంతో తీసుకున్నట్లయితే. అలా మనకి ప్రతి విషయానికి కూడా ఆ కృతజ్ఞతా భావం ఎప్పుడైతే ఇస్తూ ఉంటామో ఆ కలిగే ఆనందము చిన్నపిల్లవాడు మన వైపు ఎలా అయితే పరుగులు తీస్తాడో ఈ సృష్టి కూడా ఆ విధంగా మన వైపు చక్కగా అనుకూలంగా ఉన్న పరిస్థితుల్లో అన్నిటినీ కూడా మనకి ఇస్తూ ఉంటుంది. అందుకే మన కింద ఎలా ఉందో పైన అలాగే ఉంది, లోపల ఎలా ఉందో బయట కూడా అలాగే ఉంది. As is below so is above, as is within so is without, as is human mind so is cosmic mind. అంటే మానవుడి మానసము లాగే ఈ సృష్టి యొక్క దివ్య మానసము కూడా ఉంది.
మన మానవుడు మన మనసులో ఏదైతే ఉంటుందో ఈ సృష్టిలో కూడా అలాగే ఉంటుంది. అందుకే నువ్వు ఈ సృష్టికి ఆనందాలు, అద్భుతాలు, సంతోషాలు, ఆరోగ్యాలు నాకు కావాలి అని మనం ఎప్పుడైతే ఆ కృతజ్ఞతా భావంతో అడుగుతూ ఉంటామో నీకు అదే ఇస్తూ ఉంటుంది ఆ సృష్టి. కాబట్టి మనకు జీవితంలో లభిస్తున్న వాటికి ముఖం చిట్లించుకుంటూ తీసుకుంటారా, లేకపోతే కృతజ్ఞత పూర్వకంగా ఒక మహాప్రసాదము అని అనుకుంటూ నిర్ణయించుకొని తీసుకుంటారో అది మీ ఇష్టము. యద్భావం తద్భవతి. మనం ఇలా ప్రతిదానికి కృతజ్ఞత కృతజ్ఞత చెప్పుకుంటూ పోతే నిజంగా మన లోపల ఇన్నర్ నుంచి ఆ ఆనందం అన్నది మనం అనుభూతి చెందగలుగుతాం masters. Thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ రేపు చదువుకుందాము.